వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పేటీఎం గాళ్ళకి ఒక్కసారిగా అమరావతి మీద పాపం విపరీతమైనటువంటి ప్రేమ పొంగి పొర్లిపోతుంది. ఏదైతే మొన్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఆవకాయ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో ఆ కార్యక్రమాన్ని సూపర్ డూపర్ సక్సెస్ అవటంతో ఇక పేటీఎం కుక్కలు వన్ బై వన్ అని బయటకు వచ్చి మురగటం మొదలుపెట్టాయి. అందులో ఒక ఆమె వచ్చింది, యాక్టర్, మామూలు యాక్టర్ కాదు, ఆమె పుణ్యశీలవతి. అబ్బా చాలా పుణ్యశీలవతి ఆమె. ఎంత పుణ్యశీలవతి అంటే ఒకసారి మీరు చూడండి, ఆమె ఎంత పుణ్యశీలవతో నేను తర్వాత చెప్తా ఆమె గురించి. ఆమె మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఏదో మాట్లాడుతుంది. సరే ఏం మాట్లాడుతుందో ఒకసారి ఆమె మాట్లాడిన తర్వాత ఆ వీడియోకి మనం కౌంటర్ ఇద్దాం. సో మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మా గంట బెల్లు గట్టిగా కొడితేనే మనం కూడా ఇక్కడ గట్టిగా కొట్టగలం. సో ఒకసారి చూడండి.
చక్కగా అమరావతి ఆవకాయ, దోసపాడు దొండకాయ, మంగళగిరి ములక్కాయ అనేటటువంటి పేర్లతో ఆయన అమరావతి ఈ ఫెస్టివల్స్ అనేవి చేస్తూ ఉన్నారనమాట. ఎంత చండాలంగా ఉందో, ఎంత అసహ్యంగా ప్రజలు మాట్లాడుకుంటున్నారో అసలు చంద్రబాబు నాయుడు గారికి అర్థమవుతుందా అని అడుగుతున్నా. అసలు అమరావతిని ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యనివ్వకుండా, ఎకరాలు ఎకరాలు ఇచ్చినటువంటి రైతులకి న్యాయం చేయకుండా, ఒక రైతు ప్రాణం పోగొట్టి, అసలు ఏ ధైర్యంతో ఇలాంటి పనులకి, ఇలాంటి ఫెస్టివల్స్కి మీరు శ్రీకారం చుడుతున్నారో మరి మాకైతే తెలియట్లేదు చంద్రబాబు నాయుడు గారు, మీకైనా తెలుస్తోందా?
అది అక్క పుణ్యశీలవతి, అమరావతి ఆవకాయ ఏంటి మంగళగిరి మునక్కాయ ఏదో చెప్పింది. అక్కకి నచ్చలేదంట ఈ పేర్లు, ఆ పేర్లు నచ్చవు. పులివెందుల పిల్లకాయ, తాడేపల్లి తాటికాయ, అర్థమైందా? ఆంధ్రాలో లేపాము తలకాయ, ఇట్లాంటివి అయితే బాగా నచ్చుతాయి వైసీపీకి, బాగా కనెక్ట్ అవుతాయి. ఎందుకంటే ఎన్నికల 2019 ముందు వివేకానంద బాబాయ్ తలకాయ లేపాం కదా, అందుకని అక్కడి నుంచి సెంటిమెంట్గా పెట్టుకుంటూ పోతుంటారు. గుడివాడ గులకరాయ, ఇట్లాగనమాట బాగుంటాయి వీళ్ళకి. అట్లాగే విశాఖ డ్రగ్స్, ఇలాంటివి ఎందుకు ఫెస్టివల్స్ పెట్టుకుంటే బాగుంటుంది. వీళ్ళకి ఇలాంటివి నచ్చవు. అమరావతి ఆవకాయ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సెంటిమెంట్ లాంటిది. ఆ సెంటిమెంటు ఎందుకంటే తెలుగు వాళ్ళంటే ఎక్కడున్న ఫస్ట్ వాళ్ళు అడిగేది ఆవకాయ. అందుకని చెప్పేసి అంత సెంటిమెంట్గా చూసుకున్నాం కాబట్టి అమరావతి కూడా అంతే సెంటిమెంట్తో ఉంటుందనే ఉద్దేశంతో ఆ పేరు పెట్టారు. మనకు ఆ పేర్లు నచ్చవు లెక్క. మన పేర్లన్నీ సపరేట్గా ఉంటాయి, మన పేర్లన్నీ చాలా వెరైటీగా ఉంటాయి. ఎందుకంటే పులివెందుల పిల్లకాయ నేను చెప్పా కదా, అలాగే తాడేపల్లి తాటికాయ, ఎన్నికల ముందు లేపాము బాబాయ్ తలకాయ, ఇలాంటివన్నీ కూడా బాగా డిఫరెంట్గా ఉంటాయి. మనకు బాగా కనెక్ట్ అయినటువంటి పేర్లు అవి. కాబట్టి మనకి ఈ పేర్లు నచ్చవు. ఈ తర్వాత పోతే అక్క తెగ బాధపడిపోతుంది. అమరావతి రైతు ఒకరు చనిపోయారంట, మీకు సిగ్గు లేదా, మీకు తలకాయకి ఎక్కదా అని చెప్పి మాట్లాడుతుంది. jagan ప్రభుత్వంలో దాదాపుగా 275 మంది రైతులు, అమరావతి రైతులు గుండె ఆగి చచ్చిపోతే మరి అక్క ఏడ తొంగున్నవక్క, ఏడున్నవక్క, ఆ రోజు మీకు సిగ్గు అనిపించలేదా? అమరావతి రైతులు దాదాపుగా 1500 రోజులు పైచిలుకులో నిరసన తెలుపుతుంటే తమ గళాన్ని వినండి, తమ గోడును వినండి, మా తాతల తరం నాటి భూములు మీకు దారబోసాము, దయచేసి మమ్మల్ని మా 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 గోడు వినండి అని చెప్తే మరి అక్కకు ఆ రోజు అధికారం మదంతో కళ్ళు కానరాకుండా కన్ను మిన్ను కాకుండా ప్రవర్తించారు. అమరావతి రైతుల మీద విపరీతమైనటువంటి ప్రేమ పొంగిపోతున్న మీకు అమరావతి రైతులు కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్తుంటే ఆడవాళ్ళని జుట్టు పట్టుకొని ఈడ్చి ఈడ్చుకొని తీసుకెళ్ళిపోయి వాళ్ళని స్టేషన్లో తీసుకెళ్లారు. ఆంధ్రప్రదేశ్లో అమరావతి రైతుల మీద దాదాపుగా 35,000 కేసులు పెట్టినటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం మీ ప్రభుత్వం కాదా? యాడికి పోయినారక్క? ఆ యాల యాడికి పోయినారు? ఆ యాల ఏం చేస్తున్నారు? ఆ యాల మీకు తెలియదా? ఈరోజు మీకు అమరావతి గుర్తొచ్చింది, అమరావతి రైతులు గుర్తొచ్చారు. ఒక్క ప్రాణం పోతే ఈరోజు మీరు దాని గురించి మాట్లాడుతున్నారు. మరి 275 మంది రైతుల ప్రాణాలు నిలువను తీశారు, 35,000 కేసులు పెట్టారు. అమరావతి మహిళల్ని అవమానపరిచే విధంగా సోషల్ మీడియాలో మీరు పోస్టులు పెట్టారు. అమరావతి మహిళని కించపరుస్తూ నీచాతి నీచమైనటువంటి భాషలు మాట్లాడారు. ఆఖరికి సాక్షాత్తు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి ఆ నగరి మారి, ఇంకెందుకులే అంతవరకు కట్ చేస్తున్నా. మహిళల మనోభావాలు, మహిళలు అంటే మళ్ళీ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి మళ్ళీ ఇంకోటి చెప్పినా కూడా పాపం వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటాయి. ఆమె అమరావతిలో మొగోళ్ళు ఆడవాళ్ళని ముందు పెట్టి మగోళ్ళు ఎనకుంటున్నారు ఆడింగి వెదవల్లారా అని చెప్పి అంతమంది అమరావతి రైతుల గురించి నోరు బారేసుకుంటే మీరంతా ఏం చేస్తున్నారక్క? ఆయాల కనపడలేదా? ఆయాల మీకు తెలియదా? ఇవాళ ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఏమక్కా, ఏమయ్యా, ఏమైంది, ఏమైంది? సిగ్గుపడే పని అంత పని ఏం కాదక్క. అమరావతి ఆవకాయ ఈ పేర్లు సిగ్గుపడరు. సిగ్గుపడే పని ఏంది నేను చెప్పనా? నేను చెప్తా. నువ్వు పుణ్యశీలవతి, నువ్వు బ్రాహ్మణ మహిళ, కానీ నీకు jagan ప్రభుత్వంలో ఎస్సీ మాల కోటాలో నీకు పదవి వచ్చింది. దాన్ని సిగ్గుమాలిన పని అంటారు. ఎవరో ఎస్సీ మాలకు రావాల్సినటువంటి పదవిని నువ్వు తన్నికెళ్ళిపోయి నువ్వు అనుభవించావు చూసావు, దాన్నక్క సిగ్గుపడే పని, దాన్నక్క సిగ్గుపడాలి నువ్వు. అది తెలుసుకొని నువ్వు సిగ్గుపడాలి. పెద్ద మీడియా ముందుకు వచ్చి పెద్ద అద్దాలు పెట్టుకొని అన్నాడు చంద్రబాబు నాయుడు గారు ఆమా ఏమ్మా ఏమయ్యా ఏమయ్యమ్మా, గత 5 ఏళ్లలో అంతమంది చచ్చిపోతే ఏం చేసినావమ్మా? యాడికి పోయి ఏడ్చినావమ్మా? ఏ అమరావతి మహిళని ఈడ్చీడ్చి రోడ్ల మీద ఈడుస్తున్నప్పుడు నువ్వు కూడా ఒక ఆడబిడ్డవే కదా. ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి ఆడవాళ్ళతో ఇలా ప్రవర్తిస్తున్నావు? నీకు అక్క, తల్లి, చెల్లి వాళ్ళు ఎట్టగో పక్కకు పోయారనుకో, ఈ పార్టీలో ఉన్న ఆడవాళ్ళకైనా కనీసం రక్షణ ఉంటుందా అని ఏ రోజున అడిగినావా పుణ్యశీలవతి? ఆ ఏళ మాత్రం చక్కగా ఎంజాయ్ చేసి పదవిని అనుభవించావు. ఇవాళంట అమరావతి ఆవకాయ ఇది నచ్చలేదంట. ఎందుకు? గుడివాడ గులకరాయ, లేకపోతే ఇంకా పెట్టుకోదలుచుకుంటే మీరు పులివెందుల తాటిక, పులివెందుల వివేకానంద బాబాయ్, బాబాయ్ తలకాయ ఇట్లా పెట్టుకోండి బాగుంటాయి. ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. గన్నవరం గంజాయి, సామర్లకోట డ్రగ్స్, లేకపోతే దుగ్గిరాల డ్రగ్స్, ఇట్లా పెట్టుకోండి అమ్మా. బ్రహ్మాండంగా ఉంటాయి పేర్లు. మీరు పెట్టాలంటే ఎవరి వల్ల కాదమ్మా, మీ తర్వాతే వల్ల అయిద్ది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే అక్క, నువ్వు కాస్త మూసుకో అక్క, ఓవర్ యాక్టింగ్ తగ్గించుకో. గత 5 ఏళ్ళు మీరు పీకింది ఏమీ లేదు. అమరావతి రైతుల దౌర్భాగ్యానికి కారణం మీరు. అమరావతి రైతులు అనుభవిస్తున్న మానసిక క్షోభ, రేపు వాళ్ళు అనుభవించబోయేటువంటి బాధకి కారణం కూడా మీరే. మీరు చేసినటువంటి నాశనం, మీరు చేసినటువంటి విధ్వంసం, మీరు చేసినటువంటి చండాలమైనటువంటి పనులు ఈరోజు అమరావతి రైతులకు భయం పుడుతుంది. అయ్యా చంద్రబాబు నాయుడు తొందరగా గెజిట్ చేయ్యా, మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి పొరపాటున అవ్వా తాత అంటూ ముద్దులు పెట్టుకుంటూ వస్తాడు, అవ్వా నాయనమ్మ అంటూ ముద్దులు పెట్టుకుని వస్తాడు. నీ మనవడు, నీ కొడుకు, నీ చెల్లి, నీ తమ్ముడు, నీ మరదలంట మా నెత్తిని చేయబెడతాడయ్యా స్వామి. ఈలోపు అమరావతిని గెజిట్ చేస్తే మా బాధ పోయిద్ది, ఒకే రాజధాని ఉంటుందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అక్క. ఆ ఆవేదనలో కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ కనపడుతుంటే దాన్ని కవర్ చేసుకొని అద్దాలు పెట్టుకొని మీడియా ముందుకు వచ్చి మా పుణ్యశీలవతి మహా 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 యాక్టింగ్ చేస్తున్నావు. ఏందక్క ఏందక్క, అర్ధ రూపాయికి అర్ధ రూపాయి చేయి, 5 రూపాయలు ఎందుకు చేస్తున్నావు నువ్వు, ఏం అవసరం? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇంకా కాస్త మూసుకొని ఉంటే మంచిగా ఉంటుంది.